బిగ్ బి తోటి వచ్చిందండి. ఇవి ఆటం బాంబ్స్ ఒక టైప్ అండి, లాఫింగ్ మంకీ. ఇది చిచ్చుబుడ్డిలో న్యూ ఐటమ్ అండి, క్యూబ్. ఇవి చింపాంజీ చిచ్చుబుడ్లు అండి. ఇవి కలర్ స్మోక్స్. ఇవి ఆల్ టైమ్ ఫేవరెట్ కూడా. భూచక్రాలు అండి. ఇలా డిస్కో లైట్ టైప్ వస్తాయి. మ్యాజిక్ సెవెన్ స్టార్ అండి. మిర్చి టపాకాయలు అంటారు కదా, ఇవే సీమ టపాకాయలు. ఎప్పటి నుంచో ఉన్నవి ఇవి, ఓల్డ్ అయినా న్యూనే. తాటాక్ బాంబులు టూ టైమ్స్ సౌండ్ వస్తుంది, త్రీ టైమ్స్ సౌండ్ వస్తుంది. సిఎస్కే మాస్ పేపర్ బాంబ్స్, బడా పికాక్ అండి. ఇట్లా థర్టీ షార్ట్స్ అండి. ఇది కంప్లీట్ గిఫ్ట్ ప్యాక్.
రావణాసుర.
ఇది చిచ్చుబుడ్డిలో న్యూ ఐటమ్ అండి, క్యూబ్. ఇయర్ ఇయర్ లాంచ్ అయింది. ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. ఒక కార్నర్లో ఒత్తొస్తుంది. ఇది కనుక వెలిగించినట్లయితే ఓపెన్ అయ్యి ఇట్లా చిచ్చుబుడ్డు లాగా టర్న్ అవుతూ ఉంటుంది. మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది, పెద్దగా హార్మ్ కూడా ఉండదు. ఇది చిచ్చుబుడ్లో బడా పికాక్ అండి. దీనికి మొత్తం five five points five points five points ఉన్నాయి. ఈ ఫైవ్ పాయింట్స్లో వెలిగించినట్లయితే ఇగో ఇట్లా పికాక్ the పింఛం వచ్చినట్టు వస్తాయి. కలర్స్ కూడా పింఛం కలర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ స్పార్కిల్స్ వస్తాయి అన్నమాట. దట్ ఒక వన్ టు టూ మినిట్స్ వరకు ఇది వెలుగుతూ ఉంటుంది. మంచి ఎంటర్టైనింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది రావణాసుర అండి. చిచ్చుబుడ్లో ఇది ఒక ఐటము. ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది, పైన ఒత్తు ఉంటుంది. ఇది వెలిగిస్తే మన చిచ్చుబుడ్డి టైప్ వెలిగి మంచిగా లైటింగ్ వస్తుంది అనమాట. చిన్నపిల్లలు కూడా బాగా లైక్ చేస్తారు. చాలా బాగుంది ఐటమ్, బాగా డిమాండ్గా ఉంది ఇప్పుడు. ఇవి చిచ్చుబుడ్లో హ్యాట్రిక్స్ అండి. మనం నార్మల్గా ఇంటి దగ్గర చిన్న చిన్న కట్ పేలుస్తాం కదా చిన్నపిల్లలు, అవి కాకుండా ఇది చాలా పెద్దగా వస్తుంది అనమాట. లైటింగ్ ఎక్కువసేపు వస్తుంది. మనం ఐదారు చిచ్చుబుడ్లు కాల్చింది అనుకుని ఇది ఒక్కటి కాలిస్తే ఈక్వల్గా లైటింగ్ వస్తుంది. చాలా బాగుంటుంది ఇది. ఇది యాపిల్ చిచ్చుబుడ్డు అండి. ఓపెన్ చేస్తే ప్యాకింగ్ ఇలా యాపిల్ లాగా ఉంటుంది, స్మైలీ తోటి చక్కగా. ఇది పైన వస్తుంది, వెలిగిస్తే మంచి లైటింగ్ తోటి బాగుంది. చిన్నపిల్లలు సేఫ్ గా పేలకుండా సేఫ్ గా ప్యాకింగ్ వచ్చేసింది. ఈ ఇయర్ చిచ్చుబుడ్లని చాలా కొత్త రకంగా బాగున్నాయండి. సేఫ్ ప్యాకింగ్ కూడా ఉంది.
త్రీ.
ఇవి చింపాంజీ చిచ్చుబుడ్లు అండి. ఇది కూడా అంతే, పైన చింపాంజీ బొమ్మతోటి మంచి అట్రాక్టివ్గా వచ్చేసింది. పైన ఒత్తు ఉంటుంది, వెలిగిస్తే లైటింగ్ తోటి మంచిగా వెలుగుతాయి. అయితే ఇప్పుడు నేను చూపిస్తున్న చిచ్చుబుడ్లన్నీ ఫ్యాన్సీ ఐటమ్ అండి. పిల్లలకి ఏ హార్మ్ లేకుండా మంచి లైటింగ్ తోటి వెలిగించుకోవచ్చు. పేలటం అలాంటివి ఏమి ఉండవు అనమాట. చూడండి, చిన్నపిల్లలకి అయితే భలే లైక్ చేస్తారు. రీజనబుల్ ప్రైజెస్లో మంచి ఫ్యాన్సీ చిచ్చుబుడ్లు వచ్చాయి, అసలు మిస్ చేసుకోకండి. ఇది ట్రిపికల్ మష్రూమ్ అండి, చిచ్చుబుడ్డి. ఎయిట్ ఇది వెలిగిస్తే గోల్డ్ కలర్ స్పార్కిల్స్ తోటి చిట్టుపట్లాడుతూ ఎయిట్ ఫీట్ వరకు హైట్ వస్తుంది. కొంచెం ఎక్కువసేపు ఎంటర్టైన్ చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది ఇది. ఇది కూడా ఫ్యాన్సీ చిచ్చుబుడ్డి. దీనివల్ల ఏ హార్మ్ ఉండదు, చిన్నపిల్లలు కూడా వెలిగించవచ్చు.
ఇవి భూచక్రాలు అండి. నార్మల్గా కింద పెట్టి పేలుస్తారు కదా లైటింగ్ వచ్చేవి, అవే భూచక్రాలు. చక్రాలు నార్మల్గా భూచక్రాలు కింద పెట్టి పేలుస్తాం కదా, అట్లా కాకుండా ఇవి చేతితో పట్టుకొని పేల్చొచ్చు. విష్ణు చక్రాలు, విష్ణుమూర్తి చేతిలో చక్రం ఉంటుంది కదా, అలా పేలుతుంది అనమాట వెలిగిస్తే లైటింగ్ వస్తూ. కొంచెం జాగ్రత్తగా పట్టుకోవాలి కానీ ప్రాబ్లం ఏమి ఉండదు.
Three
ఇది అజంతా కంపెనీలో చేసే చిచ్చుబుడ్డి. అన్నిట్లో చిచ్చుబుడ్లు అన్నిట్లో పెద్ద చిచ్చుబుడ్డి అనమాట. ఓపెన్ చేస్తే చూడండి ఎంత పెద్దగా ఉందో, నార్మల్ చిచ్చుబుడ్డి కంటే పెద్దగా ఉంటుంది. ఎక్కువసేపు స్పార్కిల్స్ ఇస్తుంది, మంచి లైటింగ్ వస్తుంది అనమాట. చెప్పాను కదా, ఇది మనం చిన్న చిచ్చుబుడ్లు ఒక ఐదారు కాల్సిన దానికంటే కూడా ఇది ఒక్కటి పేల్చింది చాలా బాగుంటుంది. Good boy. Yes,
two three.
ఇవి ఫెస్టివల్ క్రాకర్స్ అన్నమాట, ఫ్యామిలీ ప్యాక్. ఇందులో మొత్తం ఫిఫ్టీ ఐటమ్స్ దాకా ఉన్నాయండి. ఇది ఒక్కటి కొనుక్కుంటే చాలు, అన్ని క్రాకర్స్ కవర్ అవుతాయి. చాలా బాగుంటుంది అనమాట. మనం దివాళీకి ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు వెళ్ళడానికి కానీ గిఫ్ట్ ప్యాక్ కూడా ఇవ్వచ్చు. చాలా బాగుంది ఫ్యామిలీ ప్యాక్, ఒక్కసారి ట్రై చేయొచ్చు ఖచ్చితంగా. ఇవి గిఫ్ట్ ప్యాక్లో శ్రీ మీనాక్షి అనమాట. ఇది కూడా అంతేనండి, complete gift pack. Gift ప్యాక్స్లో ఇది మినీ సైజు. దీంట్లో వచ్చేసి మొత్తం మనకి ఫార్టీ ఫైవ్ ఐటమ్స్ వస్తాయి. ఇది గిఫ్ట్ ప్యాక్కి బాగుంటుంది, ఫ్యామిలీ ప్యాక్ ఇంట్లో ఒక్కళ్ళే ఉన్నప్పుడు ఈ ఒక్క ప్యాక్ కొనుక్కుంటే సరిపోతుంది అనమాట. క్రాకర్స్ కాల్చే వాళ్ళు ఒక్కళ్ళు ఉన్నప్పుడు. ఇది మినీ ప్యాక్. ఇందాక మీకు చూపించాను కదా వెంకటేశ్వర స్వామి తోటి, అది మీడియం ప్యాక్ అనమాట. ఇంకా మీకు పెద్ద ప్యాక్ ఉంది ఫ్యామిలీకి, అది కూడా బిగ్ ప్యాక్ కూడా చూపిస్తాను. ఇది గిఫ్ట్ ప్యాక్ అండి. ఎట్ the same time మీకు చెప్పాను కదా crackers family pack Shri Andal అమ్మవారి పేరు మీదగా వచ్చింది. ఇది ఉన్న గిఫ్ట్ ప్యాక్స్ లో ఇది పెద్ద ఫ్యామిలీ ప్యాక్ అనమాట. ఇందులో ఐటమ్స్ వచ్చేసి మీకు మొత్తం ఫిఫ్టీ ఫైవ్ ఉంటాయి. ఇది పెద్ద సైజు, ఫిఫ్టీ ఫైవ్ ఉంటాయి. వెరీ రీజనబుల్ అనమాట. చాలా big size family pack plus gift pack. ఇది ట్విలైట్ లో thirty shots, five to six minutes పడుతుంది థర్టీ షార్ట్స్ పేలడానికి. స్పార్కిల్ కూడా పెద్దగా వస్తుంది, చాలా ఎక్కువసేపు లైటింగ్ పెద్దగా పెద్ద పెద్ద ఫ్లవర్స్ తోటి వస్తుంది. చాలా బాగుంటది. పెళ్ళిళ్ళకి దివాళీ టైంలో కూడా వాడుకోవచ్చు. పెళ్ళిళ్ళకి వాటికి ఫంక్షన్స్ కి కూడా ఎక్కువ యూస్ చేస్తుంటారు. థర్టీ షార్ట్స్ లో ఇవన్నీ కలర్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ చూపించేవి. ఇవి వచ్చేసి థౌజండ్ వాలాస్ అండి. వన్ థౌజండ్ వాలా నుంచి two thousand, five thousand, ten thousand వాలాస్ వరకు ఉన్నాయి. ఇవైతే చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయి.
ఇవి ఆల్ టైమ్ ఫేవరెట్ లక్ష్మీ బాంబులు అండి. ఇవి చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉన్నాయి. ఎన్ని ఇయర్స్ అయినా ఈ లక్ష్మీ బాంబులకు ఉన్న ఫేమ్ అయితే తగ్గట్లేదు. సో వీళ్ళు క్వాంటిటీ కూడా చాలా బల్క్ లో పెట్టారనమాట. ఆల్ టైమ్ ఫేవరెట్ లక్ష్మీ బాంబులు. ఇవి లక్ష్మీ బాంబు టైప్ అన్నమాట. కాకపోతే లక్ష్మీ బాంబు వన్ టైం సౌండ్ వస్తుంది. ఇవేంటంటే పైన పేలుతుంది, కింద పేలుతుంది. ఇది టూ సౌండ్. తర్వాత ఇది త్రీ సౌండ్, అదే లక్ష్మీ బాంబు టైపే. పైన వెళ్తుంది, కింద వెళ్తుంది, మిడిల్ పెడుతుంది. త్రీ టైమ్స్ సౌండ్ వస్తుంది. Two times two times sound వస్తుంది, త్రీ టైమ్స్ సౌండ్ వస్తుంది. ఇవి C S K mass paper bombs. Sound వచ్చి పేలేసి మొత్తం పేపర్లు ఫ్లోటింగ్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది ఇది కూడా ఐటమ్. బిగ్ బి తోటి వచ్చిందండి. ఇవి ఆటం బాంబ్స్. ఓపెన్ చేస్తే ఇలా వీటిని ఎల్లిపోయి బాంబులు అని కూడా అంటారు. సౌండ్ మాత్రం బాగా వస్తుందండి. అమితాబ్ బచ్చన్ గారి ఫ్యాన్స్ కోసం అని చెప్పి ఇలా ప్యాక్ చేశారు. ఇవి వచ్చేసి సింగిల్ షాట్ అండి. వన్ టైం పేలుతుంది, పైకి వెళ్ళి సింగిల్ స్పార్కిల్ వస్తుంది. ఏదైనా ఒక కలర్ మాత్రమే వస్తుంది, కానీ ఐటమ్ చాలా బాగుంటుంది, మంచి స్పార్కిల్ వస్తుంది. ఇవి కలర్ స్మోక్స్. ఇందులో మొత్తం త్రీ ప్యాక్ వస్తుంది, three in one, three colours వస్తాయి అన్నమాట. ఇవి వెలిగిస్తే ఇగో ఇట్లా కలర్స్, స్మోకింగ్ కలర్స్ వస్తాయి.
చేసుకోండి. త్రీ ఎయిటీకి ఇస్తాను
ఇవన్నీ ఆటం బాంబ్ సెక్షన్. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు దొరుకుతాయి మీకు.
మేడం. మీరు
ఇవి చిచ్చుబుడ్లో మొత్తం జంబో ప్యాక్స్ అండి. పెద్ద పెద్ద చిచ్చుబుడ్లు, ఎక్కువ టైం స్పార్కిల్స్ వచ్చి ఎంటర్టైన్మెంట్ గా ఉంటాయి. మొత్తం జంబో ప్యాక్స్ అన్నమాట. నెక్స్ట్ ఇవి కూడా చిచ్చుబుడ్లేనండి. ఇవి పెద్ద సైజ్ అన్నమాట. ఇంకా కిందకు వస్తే ఇంకొంచెం చిన్న సైజు. ఇవన్నీ కూడా మంచి కలర్ తోటి స్పార్కిల్స్ వస్తాయి, చాలా బాగుంటాయి. సైజుని బట్టి స్పార్కిల్ వస్తుంది. ఇదంతా రాకెట్ సెక్షన్ అండి. ఇది వచ్చేసి విజ్లింగ్ రాకెట్. ఈ రాకెట్లు ఇప్పటి వరకు ఫెయిల్ అయిందే లేదనమాట. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. పైకి వెళ్ళి మంచిగా స్పార్కులు వచ్చి వెలుగుతాయి.
అది ట్వంటీ ఫైవ్.
ఇవి కుండలండి. ఇవి చిన్న సైజు. ఇవి చూస్తున్నట్టయితే ఇవి పెద్ద సైజు కుండలు. వీటి కోసమే స్పెషల్గా చూస్తూ ఉంటారు. ఇంకేంటి మనం ఇవన్నీ మ్యాచ్ బాక్స్లు అండి. డిఫరెంట్ డిఫరెంట్ లైటింగ్తో వచ్చేటి డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచ్ బాక్స్లు. చిన్నపిల్లలు ఎక్కువ వాడతారు కదా మ్యాచ్ బాక్స్లు, అవే అనమాట. చాలా బాగుంటాయి. ఇవి పాము బిళ్ళలు అండి. తెలుసు కదా అందరికి, మనం చిన్నప్పుడు యూజ్ చేసేవాళ్ళం కదా పాము బిళ్ళలు. ఇవి కూడా భూచక్రాలండి. స్టాండర్డ్ కంపెనీలో పోకర్ అనమాట. చూడండి భలే ఫన్నీగా ఉంది ఇమేజ్. బాగుంటాయి ఇవి కూడా, మంచి స్పార్కులు వచ్చి ఎక్కువసేపు తిరుగుతాయి. ఇవి చిచ్చుబుడ్లు అండి. ఇవి లేజర్ షో చిచ్చుబుడ్లు అనమాట. డిస్కో లైట్ టైప్ వస్తాయి అనమాట. వెలిగిస్తే ఇగో వెలిగిస్తే ఇలా ఇలా డిస్కో లైట్ టైప్ వస్తాయి లేజర్ షో చిచ్చుబుడ్లు. ఇది ఐటమ్ చాలా బాగుంటది, ఎక్కువ డిమాండ్ నడుస్తుంది ఇప్పుడు వీటికి.
ఇవి మ్యాజిక్ సెవెన్ స్టార్ అండి. ఇది ఒకటి వెలిగిస్తే కింద ఫస్ట్ ఒకటి పేలి పైకి వెళ్ళి మిగిలిన సిక్స్ కలర్స్ తోటి పేలుతుంది. చాలా బాగుంటుంది ఐటమ్. ఇవి స్టాండర్డ్ లో సీమ టపాకాయలు అండి. ఆల్ టైమ్ ఫేవరెట్, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు లైక్ చేస్తారు. మిర్చి టపాకాయలు అంటారు కదా, ఇవే సీమ టపాకాయలు. ఇవి పాపప్స్ అండి. ఇవి కాకర పువ్వొత్తులు అండి. ఇవి starting size seven, twelve, thirty five, fifty, hundred, seventy five ఇలా మొత్తం స్టాండర్డ్వి కాకర పువ్వొత్తులు ఉన్నాయండి. సైజెస్ సాదా ఉన్నాయి, అలాగే కలర్స్ వచ్చేవి కూడా ఉన్నాయి. ఓల్డ్ అండ్ న్యూ అండి, ఎప్పటికీ న్యూనే, ఎప్పటి నుంచో ఉన్నవి ఇవి. ఓల్డ్ అయినా న్యూనే. తాటాక్ బాంబులు చిన్నప్పటి నుంచి ఇష్టంగా కాల్చే వాళ్ళం అనమాట. ఇప్పుడు కొత్త కొత్తగా బాంబులు వచ్చినా కానీ ఎప్పుడు ఆల్ టైమ్ ఫేవరెట్గా కాల్చే తాటాక్ బాంబులు. తాటాక్ బాంబులు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ తాళ్ళ సెక్షన్ అండి. ఈ ఒక్క ప్యాక్లో హండ్రెడ్ పీసెస్ వస్తాయి. అందరూ తాళ్ళు చిన్నప్పటి నుంచి ఇష్టంగా కాలుస్తూ ఉంటారు.
షాప్ డీటెయిల్స్ వచ్చేసి Sri Srinivasa crackers wholesale shop. దీని అడ్రస్ వచ్చేసి ఖమ్మం కొత్త కలెక్టరేట్ వెంకటాయపాలెంలో ఉంది. వీళ్ళు చాలా భారీ తగ్గింపు ధరలతోటి బయట మార్కెట్లో లేనటువంటి డిస్కౌంట్లతోటి తక్కువ రేట్కి ఇస్తున్నారు. మంచి క్రాకర్స్ అండి, చాలా స్టాండర్డ్ మోడల్స్ ఉన్నాయి. మంచి అప్డేటెడ్ క్రాకర్స్ని వీళ్ళు అందుబాటులోకి, అది కూడా అతి తక్కువ ధరలోకి తీసుకొస్తున్నారు. తక్కువ డబ్బులతో ఎక్కువ బొమ్మలు తీసుకొచ్చుకోవచ్చు. మిస్ చేయొద్దు, ఒక్కసారి షాప్ని విజిట్ చేయండి.
Happy Deepavali.